హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay Discount Store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో ఉంటుంది మన Surat Bombay Discount Store.
Yes sir.
Shop number 101, 102, 103, 104. So ఈ రోజు మేడే సందర్భంగా మీ అందరికీ ముందుగా మేడే శుభాకాంక్షలు చెప్తూ ప్రత్యేకంగా ఈ రోజు ఒక స్పెషల్ వీడియో అనేది మీకోసం రిలీజ్ చేస్తున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళైతే మంచిగా షాప్ అయితే విజిట్ చేయండి. Maximum number of models, varieties చూసుకోవచ్చు. రాలేని పక్షంలో ఆన్లైన్ లో మీకు ఆన్లైన్ లో నెంబర్ కి ఆర్డర్ పెట్టుకోండి. సో అందరికీ ముందుగా అంటే మీరు ఏ రంగంలో పనిచేస్తే ఆ రంగంలో, అంటే మాదైతే ఇప్పుడు శారీస్ బిజినెస్ అలా ఉన్నాము. చక్కగా మీరు ఏ ఉద్యోగం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రతి ఒక్క కార్మికుడు, కర్షకుడు మంచిగా ఇంకా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ అందరికీ ముందుగానే మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో మేడే శుభాకాంక్షలు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా స్టాఫ్ నుంచి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మీ అందరికీ మేడే శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరొకసారి కార్మికుల ఐక్యత. ఈ రోజు టాప్స్ కలెక్షన్ అంతా కూడా మీకోసం మేడే సందర్భంగా అన్ని కూడా స్పెషల్ రేట్లో ఇస్తున్నాను. ఫస్ట్ అయితే మీరైతే చూడండి, top bottom set మీకోసం చాలా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం 209.
Okay sir. 209 sir.
బాగుంటుంది.
Top bottom 209 sir?
ఈ మేడే సందర్భంగా ఈ రోజు స్పెషల్ గా ఇస్తున్న ఆఫర్ ఇదంతా కూడా.
Okay sir.
Side pocket కూడా వస్తుందండి.
Okay sir.
Side pocket ఇటు వస్తుంది, సైడ్ పాకెట్ కూడా వస్తుంది.
ఇటువైపు.
యాక్చువల్గా ఇటు రైట్ సైడ్ పాకెట్ వస్తుంది. ఇది వచ్చేసి టాప్, Sorry అండి, ఇది వచ్చేసి టాప్.
Yes sir.
ఐటమ్ కూడా సూపర్ ఉంటుందండి, మస్త్ item. L size, XL size available ఉంటుందండి.
Okay sir.
ఈ ఐటమ్ లో వచ్చేసి ప్యూర్ కాటన్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి కేవలం 209 మనం మేడే సందర్భంగా స్పెషల్ గా ఇస్తున్నాను. కలర్ మ్యాచింగ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి pink, Rama green, కేవలం 209.
Grey, magenta pink, emerald green. Yes sir.
ఇంకా ఈ 209 లో top bottom with pocket, with pocket లో సెకండ్ డిజైన్.
With పాకెట్లు.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఒక 20 డిజైన్స్ దాకా ఉన్నాయి. చక్కగా అన్ని చూడాలనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేయండి.
Yes sir.
మీకైతే శాంపుల్ గా ఒక 4 డిజైన్స్ చూస్తున్నాను.
4 డిజైన్స్ ఈ ప్రైస్ లో షేర్ చేస్తున్నాము.
చక్కగా మీకు వీటిలో ఏది నచ్చితే అది చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మంచి సీ గ్రీన్ అండి, ఎంత బాగుందో design. And colour chart ash,
Grey, brown, next 4 colour matching, 2 designs.
onion shade, ఉల్లి పొట్టు కలర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ డిజైన్.
Okay sir.
మొత్తం టోటల్ గా మీకు 4 డిజైన్స్ అనేది షేర్ చేస్తున్నాను. ఈ 209 విత్ పాకెట్ లో టాప్ విత్ బాటమ్ లో కేవలం 209.
Top and bottom. Yes sir.
Next third design, L size, XL size available అండి. దీంట్లో
అంతా కూడా ఆల్ ఓవర్ మనకి మ్యాంగో బుట్టా వచ్చింది. ఇది మనకి బాటమ్ అనమాట. గ్రీన్ కలర్ చూసాము, అలానే మనకి వచ్చరికి ఉల్లి పొట్టు కలర్, అలానే మనకి వచ్చరికి డార్క్ యాష్, అలానే మనకి వచ్చరికి మంచి సపోటా షేడ్ అండి. ఓవరాల్ గా 4 కలర్ చార్ట్ అనమాట. ఇవన్నీ కూడా 209 లో మనకు వచ్చరికి ఎల్ ఎక్సెల్ సైజులో మనకి టాప్ విత్ బాటమ్స్. బాటమ్ కి మీకు వచ్చేసరికి అంటే పాకెట్ ఉంటుంది. టాప్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ వస్తాయి. సైడ్ కట్స్ కాటన్ లో అనమాట. మంచి లాభాలు అయితే వస్తాయండి. వెరీ వెరీ లో ప్రైస్ లో గమనించండి.
ఎల్ సైజు, XL size available అండి.
Yes sir.
Top with bottom with pocket లో మరొక డిజైన్.
మరొక design.
Four colour matching.
Yes sir.
మొత్తం ఫోర్ డిజైన్ షేర్ చేశాం మీకు. ఈ ఫోర్ డిజైన్స్ కూడా కేవలం నేను ఇస్తున్నాను, కేవలం మీకు 209 విత్ పాకెట్ లో two piece set.
Yes sir.
So next మరొక స్పెషల్ డిజైన్ చూపిస్తున్నాను. ఈ రోజు అంతా కూడా మీకు స్పెషల్ గా two piece, three piece sets, western wears చూపిస్తున్నా. చాలా మంది వెస్టర్న్ అడుగుతున్నారు, అట్లాగే రిటైల్ కూడా అడుగుతున్నారు కొంతమంది. రిటైల్ కూడా చిన్నగా ప్లాన్ చేద్దాము, ఎందుకంటే మనది కంప్లీట్ గా హోల్సేల్ బేస్డ్ షాప్ కాబట్టి ఎక్కువ హోల్సేల్ వీడియోస్ అనేది వస్తా ఉంటాయి.
Yes sir.
రిటైల్ కూడా అవకాశం ఉన్నప్పుడు చిన్న చిన్న వీడియోస్ రూపంలో ఖచ్చితంగా మీకు అందజేస్తూ ఉంటాను.
Okay.
ఇప్పుడు L size, XL size available ఉంటుందండి.
Yes sir.
ఇది వచ్చేసి ప్లాజో సెట్ అనమాట.
Okay sir.
ఇది కూడా వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా చాలా చాలా స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నానండి.
Okay.
కొంచెం హెవీ రేయాన్ వస్తుంది, కేవలం 229 రూపీస్ మాత్రమే.
చాలా బాగుంది.
Four colour matching,
Four colour chart, brick orange, pista shade and pink colour, emerald green అనమాట.
first design. సెకండ్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
229.
కేవలం 229 madam వచ్చేసి ప్రైస్.
Yes sir.
దీంట్లో వచ్చేసి second design.
Second design and first design చూసాం కదండి.
దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
Top bottom
చక్కగా అన్ని డిజైన్స్ చూడాలనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. ఇది వచ్చేసి second design, second design ఇది వచ్చేసి దీంట్లో కూడా four colour special matching వస్తుంది.
orange and red bottom బాగుంది colour combination. Yes sir. Four colour chart.
ఇది వచ్చేసి టూ పీస్ సెట్స్ అండి. టూ పీస్ సెట్స్ లో ఇంకా హెవీ, అంటే Heavy అంటే చాలా అంటే చాలా హెవీ వస్తాయి.
Yes sir.
18 కేజీ రేయాన్ వస్తుంది. ఇప్పుడు మీరు చూసింది 16 కేజీ, ఇప్పుడు వచ్చేసి 18 కేజీ రేయాన్ వస్తుంది.
Yes sir.
ఈ 18 KG rayon 299.
299.
ఈ ఐటమ్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ కూడా 299.
Okay. Four buttons వచ్చినాయి ఫ్రంట్ కూడా మనకి.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
Colour matching కూడా చాలా బాగుంటుంది. ఈ item వచ్చేసరికి కేవలం 299.
Bottom navy blue bottom, చిక్కు కలర్, అలానే గ్రే కలర్, అలానే మనకి పిస్తా షేడు, అలానే మనకి వచ్చరికి వైలెట్. చాలా బాగుంది.
చాలా మంది వెస్ట్రన్ స్టైల్ కూడా అడుగుతున్నారండి. వెస్ట్రన్ స్టైల్ కూడా ఈ రోజు మీకోసం ప్రత్యేకంగా కొత్త డిజైన్స్ వచ్చినాయి. నెక్స్ట్ సమ్మర్ స్టార్ట్ అయిందంటే కాలర్ నెక్స్ ఫుల్ హల్చల్ చేస్తాయి. కాలర్ నెక్స్ లో ఒక స్పెషల్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను.
ప్లెయిన్ కాలర్ నెక్స్ అసలు చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుందండి.
చాలా స్పెషల్ గా ఉంటుంది. క్వాలిటీ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది.
Side cuts, middle cut.
Full button style అంటారండి, ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ప్రైస్ కేవలం 199.
Yes sir.
సైజ్ కూడా M to XXL.
199.
All sizes వచ్చేస్తాయి దీంట్లో చక్కగా M to XXL.
Yes sir.
చూడండి, M, L, XL, XXL అన్ని sizes cover అయిపోతే చాలా చాలా బాగుంటుంది.
Oh, colours కూడా చాలా బాగున్నాయి.
కేవలం 199.
199.
సో నెక్స్ట్ వెస్ట్రన్ లో మరొక స్పెషల్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేసరికి కంటిన్యూ రిపీట్ గా వస్తూనే ఉంది, అయిపోతూనే ఉంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి చాలా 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 బాగుంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి సైజెస్ కూడా చెప్తున్నాను.
Yes sir.
ప్రతిదీ కూడా ఐటమ్ ఓపెన్ చేసినప్పుడు మీకు సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నానండి.
సైజ్, ప్రైస్ అన్ని కూడా క్లియర్ గా ఉంటుంది. అలానే మెటీరియల్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, గమనించండి. Okay sir.
western Style చాలా బాగుంటుంది.
Western
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా కాలర్ నెక్ లో మళ్ళీ లేస్ work వస్తుంది, కంటిన్యూ బటన్ స్టైల్ వస్తుంది.
colour neck, lace work, buttons. ఇది అంబ్రిల్లా ప్యాటర్న్, మళ్ళీ మనకి సెంటర్ కట్ అండ్ మనకి waist belt.
హిప్ దగ్గర ఇట్లా వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
కేవలం 229 rupees మాత్రమే, 229 రూపాయలు మాత్రమే.
229 రూపాయలు.
XL size available ఉంటుందండి.
Blue, pink, yes sir, brick orange XL size.
సో మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాము. వచ్చేసి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఫీడింగ్స్ మేడం. చాలా మంది నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అన్న ఫీడింగ్ షేర్ చేయ, ఫీడింగ్ షేర్ చేయ అంటున్నారు. సో మీకోసం ఫీడింగ్ కూడా షేర్ చేస్తున్నాను.
Feeding tops 365 days collection అయితే మన దగ్గర ఉంటుందండి.
Feeding tops with Lining తో వస్తుందండి.
Yes sir.
ఫీడింగ్ కూడా ఇది ఒరిజినల్ బ్రాండెడ్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ కూడా ఇది హెవీ ఫాయిల్ లో వస్తుంది.
Yes sir. So really material అయితే స్పాంజ్ కన్నా మెత్తగుందండి. Okay sir.
చాలా బాగుంటుంది కలర్ మ్యాచింగ్ కూడా.
Blue sir.
ఇప్పుడు నేను ఫీడింగ్ షేర్ చేయబోయే ఐటమ్ అన్ని కూడా కేవలం 239 రూపీసే. సైజ్ వచ్చేసి ఫస్ట్ ఇది ఎక్సెల్ మేడం. ఇది XL size 239 rupees.
XL size. Yes sir.
Next ఇప్పుడు నేను షేర్ చేయే డిజైన్స్ అన్ని కూడా 239 rupees.
Yes sir.
చూడండి, డిజైన్స్ ఫస్ట్ షేర్ చేస్తున్నాను. అన్ని కూడా ఎక్సెల్ సైజ్ లోనే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. Second design,
Second design.
second design
Yes sir. మంచిగా, కానీ మెటీరియల్ మాత్రం రియల్లీ అండి జెన్యూన్ ఫీడ్బ్యాక్ చాలా బాగుంది.
material చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి. ఫార్ డిజైన్, కలర్ మ్యాచింగ్ ఏంటి అనేది నేను మళ్ళీ మీకు వివరంగా చూపిస్తాను. ఫస్ట్ అయితే డిజైన్స్ వాచ్ చేయండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఏంటి అనేది.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ డిజైన్.
So first of all మీకు డిజైన్స్ షేర్ చేస్తున్నాము, కలర్స్ చూపించలేదు, గమనించండి.
అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి వీటిలో, కానీ the best 5 share చేస్తున్నాను.
Yes sir.
ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ చూసుకోవాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీకు బోల్డ్ అని మోడల్స్, బోల్డ్ అని వెరైటీస్ చూసుకోవచ్చు. మొత్తం 5 డిజైన్స్ షేర్ చేశానండి. ప్రజెంట్ అయితే ఎక్సెల్ లో అవైలబుల్ గా ఉన్నాయి.
ఎక్సెల్ సైజులో.
ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. డబుల్ ఎక్సెల్ లో కూడా ఉన్నాయి, కాకపోతే ఆ డిజైన్ షేర్ చేయట్లేదు. షాప్ విజిట్ చేస్తే మీరు చూసుకోవచ్చు.
Okay sir.
First design చూడండి ఎంత బాగుందో, చక్కగా చిన్న చిన్న డాట్ స్టైల్స్ లో వస్తుంది.
Dot polka dots.
ప్రతిదీ కూడా విత్ లైనింగ్ తో వస్తుంది. ఫస్ట్ డిజైన్ లో కలర్ చార్ట్.
సో డార్క్ ఉల్లి పొట్టు కలరు, అలానే మనకి వచ్చరికి పింక్, వైట్ అండ్ పెసర గ్రీను.
నెక్స్ట్ డిజైన్ చూడండి, heavy Foil cloth లో వస్తుంది విత్ లైనింగ్ లో.
Yes sir.
సెకండ్ డిజైన్ లో కలర్ మ్యాచింగ్.
డిఫరెంట్ డిజైన్ అండి ఇదంతా కూడా. అండ్ ఇందులో కలర్స్ అనమాట yellow and grey colour and pink colour with మనకి ఎమరాల్డ్ గ్రీను.
నెక్స్ట్ వచ్చేసి చాలా కూల్ కలర్ చార్ట్ అండి. ఈ ఐటమ్ కూడా వచ్చేసి విత్ లైనింగ్ తో 3/4 హ్యాండ్స్ లో ఎక్సెల్ సైజ్ లో colour matching.
లైన్స్ వచ్చి చాలా బాగుంది. Yes sir. And మనకి వచ్చరికి చిలక పచ్చ, అలానే మనకి యాష్ కలరు, అలానే మనకి వచ్చరికి సీ గ్రీను.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ స్పెషల్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంటుంది.
ఇక్కత్ స్పెషల్
ఇక్కత్ స్పెషల్ లో colour matching.
colour chart. Open pick చూసిందేమో గంధం కలరు అండ్ గ్రీన్ కలర్, అలానే లైట్ యాష్, అలానే లైట్ బేబీ పింక్.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, విత్ లైనింగ్ తో వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. చక్కగా ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు షేర్ చేసింది feeding tops madam.
Feeding tops.
కొంచెం ఈ వీడియో స్క్రోల్ అయ్యేటప్పుడు ఈ వీడియో అంటే ఈ టాప్స్ చూపించినంత వరకు పైన ఫీడింగ్ టాప్స్ అని కొంచెం క్లారిటీగా మెన్షన్ చేయండి, Feeding tops అని.
Yes sir. ఈ బిట్ వరకు. Sure sir.
ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతే మళ్ళీ మనం వాళ్ళు మామూలు టాప్స్ అని బుక్ చేసామనుకో, వాళ్ళ ఇంటికి చేరాక మళ్ళీ ఇబ్బంది పడతారు.
Yes sir.
So కంపల్సరీగా ఫీడింగ్ టాప్స్ అని పైన కొంచెం స్క్రోల్ చేయండి ఈ ఐటమ్స్ రన్ అయ్యే వరకు, ఓకేనా?
ఈ బిట్ వరకు. Okay sir.
Next ఎంతగానో ఎదురు చూస్తున్న ఐటమ్ అండి.
బ్లూ, పింక్, ఎల్లో అండ్ మనకి వచ్చరికి రెడ్.
చాలా చాలా స్పెషల్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Sir, next sir.
So ఎంతగానో ఎదురు చూస్తున్న ఒక స్పెషల్ ఐటమ్ అండి.
Okay sir.
ఈ ఐటమ్ ఒక 2-3 టైమ్స్ వచ్చింది, వచ్చిన రోజే ఖతం అయిపోయింది.
ఖతం అయిపోయిందా?
సో ఎందుకంటే ఈ ఐటమ్ స్పెషాలిటీ అలా ఉంటుంది.
Speciality.
Present అయితే L size, XL size available అండి. జాగ్రత్తగా గమనించండి, ఈ సైజెస్ కూడా క్లారిటీగా చెప్తున్నాను.
Okay sir. Okay.
ఇది వచ్చేసి హెవీ ఫాయిల్ అంటారు, షోరూమ్ ఐటమ్. చక్కగా మీరు ఇది బయట రిటైల్ కొనాలంటేనే 999 పైన ఉంటుంది రిటైల్ కొనాలంటేనే. అదే హోల్సేల్ లో కొనాలంటేనే జనరల్ మీరు కూడా వీడియోస్ చూస్తున్నారు కదా, 3 పీస్ సెట్స్ ఎంత పెడుతున్నారు.
Yes sir.
మొన్న కూడా ఒక వీడియో చూసా, 3 పీస్ సెట్స్ హోల్సేల్ 850 రూపాయలు అంట. సేమ్ ఇట్లానే ఉంది, నాకే ఆశ్చర్యం వేసింది. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ప్రైసెస్ వాళ్ళవి, ఎవరి ఐటమ్ వాళ్ళది, మనం ఎవరి గురించి అంటలేదు.
Yes sir.
కానీ నేను ఇస్తున్నాను మీకోసం ఈ item 3 piece sets heavy foil pure cotton లో ఇస్తున్నాను కేవలం 499.
499.
L size, XL size available ఉంటుందండి.
Okay sir. L, XL.
L XL size available ఉంటుంది. ఇదేమో ఫస్ట్ టాప్ వస్తుందండి.
బాటమ్.
ఇదిగోండి పాకెట్,
బాటమ్కి మనకి పాకెట్ కూడా.
సైడ్ పాకెట్ వస్తుంది.
Yes sir.
Item వచ్చేసరికి బాటమ్. నెక్స్ట్ వచ్చేసి Dupatta కూడా ఇది ఒరిజినల్ వస్తుందండి.
Yes sir. సో ఇది మనకి మెటీరియల్ అంతా కూడా హెవీ ఫాయిల్ వచ్చిందండి.
ఇది వచ్చేసి muslin అంటారండి, muslin dupatta అంటారు దీన్ని.
Really nice muslin, really nice.
అంటే మజ్లిన్ అంటే చాలా కాస్ట్లీ దుప్పట్టా, చాలా బాగుంటుంది.
Yes sir.
ఇది మజ్లిన్ దుప్పట్టా అంటారు ఈ ఐటమ్. ఇట్లా 3 పీస్ సెట్ వస్తుందండి. ఇలా 3 పీస్ సెట్ వచ్చేసరికి ఒక బ్యాగ్, అంటే ఇట్లా బ్యాగ్ లో వస్తాయి చక్కగా.
బ్యాగ్లో
బ్యాగ్ లో 8 పీసెస్ వస్తాయి. ఇట్లా బుక్లెట్ వస్తుంది చక్కగా, ప్రతిదీ ఇట్లా క్యాటలాగ్ ఉంటుంది.
8 పీసులు. Okay sir.
8 pieces వస్తాయి. ఇట్లా 8 పీసెస్ తీసుకున్న వాళ్ళకి కేవలం మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం 499. L size, XL size available ఉంటుందండి.
Really super.
దీంట్లో 8 కూడా ఎలా వస్తుందో మీకు క్లారిటీగా చూపిస్తా.
Sure sir.
మళ్ళీ ఏదో అన్న ఒకటే చూపించాడు ఏం పంపిస్తాడు అన్న డౌటే అవసరం లేదు, చక్కగా చెక్ చేసుకోండి.
Okay, green colour with cream colour combination.
8 డిజైన్లు కూడా మీకు చక్కగా చూపిస్తాను.
May Day special video అండి. సో రియల్లీ సూపర్ అనమాట, చాలా చాలా బాగుంది. And one more colour, and మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ అండ్ మనకి navy blue colour, navy blue with మనకి డార్క్ రామా గ్రీన్.
ఇది కొత్త కలర్ చార్ట్ అండి, ఇప్పుడే వచ్చింది కొత్త కలర్ చార్ట్.
Yes sir. Cool chart చాలా బాగుంది.
ఆల్రెడీ దీంట్లో మనం 2-3 వాల్యూమ్స్ అమ్మాము.
Yes sir.
ఇంకా చాలా మంది కంటిన్యూగా రిపీట్ గా అడిగారు, తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు అన్న మాకు ఒక 2 బ్యాగ్స్ 3 బ్యాగ్స్ అన్నారు, కానీ అప్పుడు స్టాక్ లేదు.
రిపీటెడ్గా. ఓ మంచి మెరూన్.
ఈ రోజే వచ్చింది ప్రజెంట్.
ఇప్పటికి మనము 5 కలర్స్ వాచ్ చేసాము. ఇది 6th one, grey cement colour ash. చాలా బాగున్నాయి కలర్స్.
ప్రతిదీ కూడా మీకు ప్యాంటు దుప్పట్టా మొత్తం కూడా ఇలా స్పెషల్ గా వస్తుందండి.
టాపు, అలానే మనకి బాటమ్కి వచ్చేసరికి మనకి పాకెట్, అలానే మనకి దుపట్టా అంతా కూడా టై అండ్ డై వస్తుంది, గమనించండి. ఇదైతే మనకి బ్లాక్ కలర్, ఇదైతే మనకి నావీ బ్లూ కలర్ అండి. Really nice colours.
top, Dupatta, pant ఇట్లా Special గా ఉంటుంది.
Green బా super.
క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, అందువల్ల మీకు ఈ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
Yes sir. Yes sir.
So కొంతమంది వెస్ట్రన్ లో అడుగుతున్నారు, వెస్ట్రన్ లో కూడా మీకు ఒక టాప్ 3 డిజైన్స్ అని షేర్ చేస్తున్నాను.
Western.
ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే వెస్ట్రన్ లో ఒక స్పెషల్ XXL design కూడా షేర్ చేస్తున్నాను.
Oh, XXL వాళ్ళకి గుడ్ న్యూస్.
మన మేడే సందర్భంగా మీకోసం ఇస్తున్నాను మరొక bumper special offer, అదే లెగిన్స్.
Okay sir. లెగ్గిన్స్.
లెగిన్స్ ఒక స్పెషల్ బంపర్ ఆఫర్ ఇస్తున్నారండి.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ప్రెసెంట్ అయితే ఈ ఐటమ్ ఎల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ ఉంది. ఈ Offer అనేది లెగిన్స్ లో ఇప్పుడు నేను ఇచ్చే ఆఫర్ ఎల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ ఉంది.
Yes sir. L size.
So May Day offer.
first అయితే మీరు చక్కగా గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. జనరల్ గా అమ్మే వాళ్ళకి ఐడియా ఉంది జిఎం బ్రాండ్ అనేది.
Yes sir.
Full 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 super గా ఉంటుంది క్వాలిటీ, నో డౌట్, 1% కూడా రిమార్క్ ఉండదు. జిఎం క్వాలిటీ అంటే అందరికీ తెలుసు.
Yes sir.
కానీ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, యూట్యూబ్ లో సెర్చ్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసరికి 120 ప్లస్ GST ఉంటుంది.
Okay sir.
L size అంటే దీంట్లో S, M, L start అవుతుంది.
L size.
ఎస్ వచ్చేసి 92, 93 ప్లస్ GST. ఏది మ్యానుఫ్యాక్చరింగ్ రేటు మీ దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా 120 రూపాయలు ఉంటుంది.
Yes sir.
కానీ నేను మీకు ఇస్తున్నాను, ఇది తయారీ కూడా ఒరిజినల్ అండి, అహ్మదాబాద్ తయారీ అంతా కూడా Special గా ఉంటుంది.
Yes sir.
ఈ original brand item first size ఎంత చూడండి. ఇది ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి. చూడండి స్ట్రెచ్ కూడా ఎలా ఉంటుందో, స్ట్రెచ్ కూడా ఎలా ఉంటుంది. ఎల్ Size లో స్పెషల్ ఆఫర్ కింద మీకు ఇస్తున్నాను.
Yes sir.
ఎంఆర్పి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఎంఆర్పి కూడా ఎంత ఉంటుంది ఏంటి అనేది.
MRPL.
దీని ఎంఆర్పి కూడా చెక్ చేసుకోండి, 199 ఉంటుంది.
Yes sir.
కానీ నేను మీకు ఇస్తున్న ఈ మేడే సందర్భంగా ఒక స్పెషల్ బంపర్ ఆఫర్. యాక్చువల్గా ఈ ఆఫర్ 50 లెగ్గిన్స్ తీసుకుంటేనే ఈ ప్రైస్ అనేది మనం నిన్నటిదాకా మెయింటైన్ చేసాం. కానీ ఈ మేడే సందర్భంగా మీకోసం ఒక స్పెషల్ బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. ఈ Tops తో పాటు ఒక్క సెట్ అయినా తీసుకోండి మన దగ్గర.
Okay sir.
అంటే ఇప్పుడు మీకు చూపించాను కదా టాప్స్ మోడల్స్, ఈ Tops మోడల్లో ఎన్ని సెట్స్ అంటే ఒక 2-3 సెట్స్ బుక్ చేసుకున్నా ఒక స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను.
Yes sir.
చూడండి ఫస్ట్ అయితే కలర్స్ చూడండి, ఆఫర్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Colours, all colours
అన్ని మెయిన్ కలర్స్ వస్తాయండి, black, white, red, blue, skin colour, orange colour, navy blue, ఇట్లా అన్ని మెయిన్ కలర్స్ ఉంటాయండి.
మొత్తం లెగ్గిన్సే. Yes sir.
ఈ ఐటమ్ కి నేను ఒక స్పెషల్ ఆఫర్ ఏం అనౌన్స్ చేస్తున్నానంటే ఈ ఆఫర్కి వచ్చేసరికి యాక్చువల్గా నిన్నటి దాకా 50 లెగ్గిన్స్ తీసుకుంటేనే మనం 75 రూపీస్కి ఇచ్చాం.
Yes sir.
యాక్చువల్గా 75 రూపీస్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర కూడా లేదు. మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి. ఇది ఖచ్చితంగా గూగుల్లో, యూట్యూబ్లో కూడా మీరు ఈ బ్రాండ్ చెక్ చేసుకోవచ్చు. సో కానీ నేను ఇస్తున్నాను 20 తీసుకున్నా ఈ మేడే సందర్భంగా 20 తీసుకున్నా సరే నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 75 రూపీస్కి.
Yes sir. Okay sir.
కానీ ఈ ఆఫర్ ఎల్ సైజులో మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
కేవలం మనకి ఎల్ సైజ్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎల్ సైజులో మాత్రమే ఈ ఆఫర్ అవైలబుల్ గా ఉంది. ఎనీ 20 తీసుకున్నా సరే నేను ఇస్తున్నాను స్పెషల్ ప్రైస్ 75 రూపీస్.
మినిమం 20కి వచ్చేసాము. Okay sir.
అన్న నేను వేరే చోట ఏదో మీ షాప్ గురించి ఇప్పటి వరకు తెలియదు అన్న, నేను టాప్స్ కొనేసాను అన్ఫార్చునేట్గా, నాకు లెగ్గిన్స్ పార్సిల్ చేయగలవా?
Yes sir. Yes sir.
ఎస్, మీకోసం చేస్తాను.
Yes sir.
20 leggings అయినా, 30 అయినా, 40 అయినా, 50 అయినా మీకోసం మినిమం 20 తీసుకుంటే ఇదే ప్రైస్ 75 రూపీస్కే నేను మీకు పార్సిల్ చేస్తాను.
Sir, colour choice మా ఇష్టం.
కలర్ చాయిస్ ఇస్తాను.
Okay sir.
అంటే మీకు కలర్ చాయిస్ ఇస్తానంటే మీరు మళ్ళీ రెడ్ 3 పింక్ అట్లా అవసరం లా.
Okay sir.
చూసారు కదా, అన్ని మెయిన్ కలర్స్, అన్ని Main colours నేను సెట్ చేసి పంపిస్తాను.
Yes sir. Okay sir. Okay sir.
ఏ కలర్ ఆగదండి. ఎల్ సైజ్ అంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది, ఇంటి దగ్గర అందరూ చిన్నపిల్లలు ఈ సైజ్ వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అవును.
సో మస్తుగా బిజినెస్ జరిగింది. సో ఈ ఆఫర్ను కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
20 తీసుకున్నా కేవలం 75 రూపాయలకే నేను ఈ ఆఫర్ అనేది మీకు ఈ మేడే సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది.
సో మనకు వచ్చేసరికి 20 ఇంటూ 75 గమనించండి.
లాస్ట్ బెస్ట్ ఐటమ్ మన మేడే సందర్భంగా మీకోసం ఇస్తున్నాను. మరొక స్పెషల్ ఐటమ్ ఇప్పుడు ఓపెన్ చేయబోయే ఐటమ్ వచ్చేసి బ్రాండెడ్ Item అండి.
Yes sir.
జనరల్ గా నైట్ డ్రెస్సెస్ తక్కువలో కూడా ఉంటాయి మన దగ్గర, ప్రజెంట్ స్టాక్ లేదు, 2-3 డేస్ లో వస్తాయి.
Okay sir.
ఇప్పుడు మనం చూపిస్తున్నాము బ్రాండెడ్ ఐటమ్ అండి.
Branded.
Cloth చాలా హెవీ ఉంటుంది, ఫుల్ ప్యాంట్ వస్తుంది మేడం.
Okay sir.
Full pant.
Pure heavy hosiery అండి.
It's my day అంటే ఇక్కడ మీకు గోటు వర్క్ ఏది వస్తుందో ప్యాంట్ అదే డిజైన్ చేస్తారు
ఎస్ సార్, నెక్కి. ఓకే, చాలా.
చేసి చాలా బాగుంటుంది మేడం. ఇది వచ్చేసరికి L size, XL size, double XL size available.
Yes sir. Oh
ఒక బాక్స్కి 5 ఉంటే 5 తీసుకోవాలండి. ఒక బాక్స్కి 5 ఉంటాయి. చూడండి, 5 కలర్స్ కూడా ఎట్లా వస్తాయి మీకు అనేది ఓపెన్ చేస్తున్నాను.
okay, పింక్ విత్ మనకి గ్రే, అలానే మనకి grey విత్ మెరూన్.
price మటుకి మంచి ప్రైస్ ఇస్తాను. యాక్చువల్గా చూడండి, ఇది ఎల్ సైజ్ ఓపెన్ చేశాను.
Yes sir.
525 MRP ఉంటుంది.
Okay sir.
ఇది వచ్చేసరికి బయట మీరు షోరూంలో ఎక్కడైనా ఎంఆర్పి అంటారు. ఎంఆర్పి లేదంటే 5%, 10% లెస్ అంటారు జనరల్గా.
అవును అవును సార్.
కానీ మన హోల్సేల్ మన సూరత్ బాంబే నుంచి మీకోసం స్పెషల్గా ఇస్తున్న కేవలం 369 రూపీస్ మాత్రమే.
369.
369 రూపాయలే. ఖచ్చితంగా 5 ఉంటుంది. ఇట్లా బాక్స్లో 5 ప్యాకింగ్ వస్తుంది. ఇలా 5 ప్యాకింగ్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇట్లా వస్తుంది, ఇలా 5 ప్యాకింగ్ వస్తుంది.
బా Super.
Full pant, slim fit, quality కూడా మస్తు ఉంటుందండి. 365 డేస్ వాడుకున్న చెక్కు చెదరవు.
వావ్.
నెక్స్ట్ ఇయర్ దాకా చక్కగా మీరు అమ్మినా కూడా మీ ఇంటి దగ్గర రిపీట్ రిపీట్ కస్టమర్స్ వస్తారు ఇలాంటివి అమ్మితే.
అవును సార్, అవును.
5 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. కేవలం 369 రూపాయలు. L, XL, double XL available box.
XL, double XL.
మీ ఏం టెన్షన్ లేదండి. మరి ఎంత కొనాలి అంటే 5,000 కొనాలా, 10,000 కొనాలా, 20,000 అన్ని బుక్ చేసుకోవాలి ఇట్లా కాదు. మన దగ్గర కండిషన్స్ అట్లా ఏం లేదు.
Yes sir.
Single set అయినా పార్సిల్ చేస్తాం, ఏం లేదు. హ్యాపీగా బుక్ చేసుకోండి. అన్న మాకు ఒకటే నచ్చిందంటే పర్వాలేదు, ఒకటే బుక్ చేసుకోండి.
ఒక సెట్టే బుక్ చేసుకోండి.
4 డిజైన్లు నచ్చినంటే 4 డిజైన్లు బుక్ చేసుకోండి. మాకు లెగ్గిన్స్ చెప్పిన ఆఫర్ నచ్చిందన్న 20 లెగ్గిన్లే కావాలంటే 20 లెగ్గిన్లే బుక్ చేసుకోండి.
Yes sir.
So మన దగ్గర కండిషన్స్ అంటూ ఏమీ లేవండి. చక్కగా వీడియో అంతా చక్కగా వాచ్ చేయండి. మీకు ఏమేం కావాలో బుక్ చేసుకోండి. సో మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మరొకసారి మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వీడియోని ముగిద్దాం. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you sir.
మరి అన్న కొంచెం వెస్ట్రన్ కలెక్షన్ కూడా చూపించాను. నా సమ్మర్ స్టార్ట్ అయింది, ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, వెస్ట్రన్ వెస్ట్రన్ అడుగుతున్నారు అంటున్నారు. సో వెస్ట్రన్ కలెక్షన్ కూడా మీకోసం స్టార్ట్ చేశాను.
Western.
First అయితే గేరా చూడండి, ఇది చాలా పెద్ద గేరా వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఓకే sir, flare చాలా ఎక్కువ ఉంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి చూసారు కదా, ఇటు ఇటు ఇటు.
బ్రాండెడ్ ఐటమ్ అండి, ఒరిజినల్ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది చూడండి.
ఎస్ సార్, ఇక్కడ వరకు వచ్చింది.
స్ట్రెచ్ కూడా చాలా బాగుంటుంది. ఈ Item వచ్చేసరికి హ్యాండ్స్ గ్రిప్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
మన సూరత్ బాంబే నుంచి ఈ మేడే సందర్భంగా నేను మీకు స్పెషల్ గా ఇస్తున్న కేవలం 399. కలర్ Matching కూడా మస్తు ఉంటుంది.
399 only. So violet, maroon, navy blue, black.
black 4 colours కూడా అద్దరిపోతుంది. 4 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్. ఇది వచ్చేసి L size, XL size available అండి.
Yes sir.
Next మీకోసం ఇంకొక అద్భుతం ఓపెన్ చేస్తున్నాను.
So వేసుకుంటే చూడండి ఎలా ఉందో.
అన్న అన్ని ఎల్లులు ఎక్స్ఎల్ లేనా, డబల్ ఎక్స్ఎల్ లో లేదా అనుకుంటున్నారా?
Okay sir.
Double XL design ఇస్తున్నా, ఇంకొంచెం స్పెషల్ అట్రాక్షన్ కూడా చేశా.
ఓ
డబల్ ఎక్స్ఎల్ కి ఫ్లేయర్ చూడండి,
ఇది ఇంకా స్పెషల్.
Double XL
okay, ఇది క్రష్ కూడా వచ్చింది. Very nice.
చూడండి. డబుల్ ఎక్స్ఎల్ కి ఇంకా Special గా మోతీ కాదు, ఇది అంతా లేసు కుచ్చులు కుచ్చులు ఇంకా స్పెషల్ డిజైన్ చేసాము.
Yes sir. మోతీ వర్క్ ఉంది, లేసు లేయర్స్.
బ్యాక్ సైడ్ కూడా చక్కగా ఫుల్ చెమ్కీతో బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కి చూడండి ఎంత హెవీగా.
Yes sir.
Plus double XL size.
Yes sir.
Colour matching ఒకసారి వాచ్ చేయండి. Navy blue, wine, black, maroon, 4 colour special matching.
Super colours.
Double XL size కేవలం 439 రూపీస్ మాత్రమే.
439 only.
439 rupees మాత్రమే. సో వెస్ట్రన్ మటుకు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక హైలైట్ కలెక్షన్, ఇది చాలా భలే ఉంటుంది ఈ ఐటమ్.
అసలు హాట్ స్పెషల్ ఇది.
ఓ, వైట్ మీద అది కూడా ఇంకా special, white and black colour.
westerns అంటే ఖచ్చితంగా చాలా కాస్ట్లీ ఉంటుంది, చాలా రేట్ పెట్టాలా బయట మీరు హోల్సేల్లో కొనాలన్నా. నేను the best price ఇస్తున్నాను. ఇది కూడా చూడండి, కేవలం 279లో.
279. Waist part
pure georgette లో వస్తుంది. మళ్ళీ కింద ఇట్లా అటాచ్ లేస్ అన్ని కూడా 3x4 hands special వస్తుంది.
ఫ్రాక్ లాగా మనకి ఫ్రిల్స్, hands చాలా బాగుంది sir.
కలర్ Matching కూడా భలే ఉంటుందండి ఇది. Green, wine, red, black and white special.
Yes sir. Red.
ఈ item కూడా వచ్చేసరికి కేవలం 279 రూపీస్ మాత్రమే, కేవలం ప్యూర్ జార్జెట్ లో వస్తుంది.
Yes sir, super.
చూసారు కదా వెస్ట్రన్ స్పెషల్ కూడా మీకోసం చూపిస్తున్న మరొక లాస్ట్ స్పెషల్ ఐటమ్ మన ఈ మేడే సందర్భంగా night dresses.
Yes sir. Night dresses May Day special.
అలా ఉన్నాము. చక్కగా మీరు ఏ ఉద్యోగం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రతి ఒక్క కార్మికుడు, కర్షకుడు మంచిగా ఇంకా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ అందరికీ ముందుగానే మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో మేడే శుభాకాంక్షలు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా స్టాఫ్ నుంచి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మీ అందరికీ మేడే శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరొకసారి కార్మికుల ఐక్యత.